పదమూడో తారీఖున మన రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. భారతదేశంలో ఎన్నికలు మొదలైన మొదటి ఫేజ్ అయిపోయింది, రెండో ఫేజ్ అవుతా ఉంది, ఇంకా రెండు ఫేజులు ఉన్నాయి. భారతదేశ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈసారి ఎట్లా అయినా సరే మతోన్మాద పార్టీ, అబద్ధాల కోరు, మోసాలు చేసేటటువంటి మోడీని ఓడించేట్టు కంకణం కట్టుకుంది భారత కమ్యూనిస్ట్ పార్టీ అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. దాంట్లో భాగంగానే ఏంటి మోడీ చేస్తుందని అడుగుతా ఉన్నాం. కార్మిక వర్గానికి ఉన్నటువంటి హక్కులన్నీ కూడా హరించడం అనేది జరిగింది. చట్టాలన్నీ మూసేశాడు. అట్లాగే రైతులకు ఉన్నటువంటి హక్కులన్నీ మూసేశాడు. మూడు రైతు చట్టాలు తీసుకొచ్చాడు. మనలాంటి పిల్లలు విద్య చదువుకోవడానికి విద్య దూరం చేసి విద్యా చట్టం తీసుకొచ్చాడు. రేపు ఎన్నికల్లో గెలిస్తే కనుక నేను ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా తీసుకొచ్చిన, అది కూడా నేను మీ అందరికీ కూడా మీటర్లు పెడతా, సాఫ్ట్ మీటర్లు. ఇప్పుడు ఎట్లాగైతే మనం రీఛార్జ్ చేసుకోవాలో మన సెల్ అయిపోతే అట్లాగే అక్కడ అయిపోతుంది, రీఛార్జ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే కాదు, టెలిఫోన్ బిల్లు ఒక బిల్లు కాదు, దగ్గర దగ్గర నూట బిల్లులు తీసుకొచ్చి వంద బిల్లులు తీసుకొచ్చి దేశంలో ఉన్న ప్రజానీకానికి అన్యాయం చేస్తున్నాడు. నిత్యావసర ధరలు కూడా ప్రజా పంపిణీ కూడా తీసుకెళ్లి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తా ఉన్నాడు. మనం ఎప్పటి నుంచి పోరాటం చేస్తున్నాం, విద్యా సంస్థలు రావడానికి వీల్లేదు, నిత్యావసర ధరలు పంపిణీలో రావడానికి వీల్లేదు అంటున్నాం, ఎన్డీఏలో రావడానికి వీల్లేదు అంటున్నాం. ఆ రోజున గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ మనతో సహకరించాడు, వ్యతిరేకించాడు. ఏ వ్యతిరేకం చేశాడో మోడీ ఆ రోజున, ఈ రోజున అన్నింటినీ అమలు చేస్తున్న పరిస్థితులు ఉన్నది. అందుకే మోడీని ఓడించాలి. మోడీని ఓడించకపోతే జరిగేదైతే ఇప్పుడు మనమంతా కూడా నూట యాభై కోట్ల మంది జనాభా భారతీయులుగా ఒకటిగా ఉన్నాం. ఇప్పటికే అలజడి సృష్టిస్తున్నాడు. వార్తలు వస్తున్నాయి, నార్త్ సైడ్ ముస్లిమ్స్ ఓటేస్తే కమలానికి వేయాలి, లేకపోతే దూరంగా ఉండాలి, ఓటేయడానికి వీల్లేదు. వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, మేము సావనైనా చేస్తాం, ఈ భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి చేసినటువంటి జాతి వాళ్ళే, భుజం భుజం కలుపుతాం, ఓటేస్తాం, మోడీ ఓడిస్తామని చెప్పి శబ్దం చేసినటువంటి ముస్లిం జాతి ఒక పక్కన, మా మీద ఒక పక్కన మాట్లాడుతూ ఇంకో పక్కన చర్చిల మీద దాడి, బైబిల్ తగలబెడతాం, ఇవన్నీ చేస్తున్నటువంటి మోడీని ఓడించి తీరుతామని క్రిస్టియన్స్. అదే కాదు, ఒక పక్క మమ్మల్ని హిందువులుగా చెప్తూనే రెండో పక్కన గుడికి రావడానికి వీలేదు, రామ మందిరం చూడటానికి వీలేదు. రామ మందిరంలో ఉంటే నేను ఉండాలి, లేకపోతే మరొకటి ఉండాలి. అంతేగాని ప్రెసిడెంట్ అయినటువంటి మన రాష్ట్ర మన దేశ ప్రెసిడెంట్ కూడా అక్కడ రావడానికి వీల్లేదని చెప్పి, అంటే దళితులు దూరంగా పెడతాం, ఆదివాసులు దూరంగా పెడతాం. అందుకే వీళ్ళు చెప్తున్నారు, మాకు గౌరవం లేనటువంటి, మాకు న్యాయం జరిగినటువంటి ఈ దేశంలో మోడీని గెలిపే పరిస్థితి లేదు, ఓడించి తీరుతామని చెప్తా ఉన్నారు. అదే కాదు, రాజ్యాంగాన్ని మారుస్తాడంట. మళ్ళీ మాట మార్చేమంటాడంటే మేము రాజ్యాంగాన్ని మార్చట్లేదు అంటాడు. రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏవైతే రిజర్వేషన్స్ ఉన్నాయో రిజర్వేషన్స్ అన్ని తీసేస్తాం అంటాడు. అంటే రాజ్యాంగం మారిస్తే జరిగేదంటే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్స్ గల్లంతైపోతే వాళ్ళకు ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు. వాళ్ళదే నిర్ణయంతో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ మూసేస్తున్నారు. ఏవైతే గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయో, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, దాంట్లో లక్షలాది వేకెన్సీలు ఉంటే వాటిని నింపట్లేదు. ఎందుకు నింపట్లేదంటే వాటిని నింపితే ఈ ఎస్సీలకి బీసీలకి అంటరాని వాళ్ళకి రిజర్వేషన్ ద్వారా ఉద్యోగాలు ఇవ్వాలి కాబట్టి ఆ ఉద్యోగాలు నింపే పరిస్థితి లేదు. ఎక్కడైతే రిజర్వేషన్స్ ఉన్నాయో ఈసీఎల్, బీహెచ్ఈఎల్, హెచ్ఏఎల్ లాంటి చోట ప్రభుత్వ రంగ సంస్థల్లో అక్కడ కూడా లేనటువంటి పరిస్థితి. రిజర్వేషన్లో ఈ చర్యలన్నీ దేనికి చూపిస్తారు? ఈ దేశంలో ఎవరైతే కొన్ని వర్గాలు రిజర్వేషన్ ద్వారా ఉపాధి పొందుతున్నారో వాళ్ళకి అవకాశం లేకుండా చేయటమే అతనుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం. ఒకవేళ ఆ కార్యక్రమానికి ఈ రాజ్యాంగం అడ్డు వస్తే కూడా రాజ్యాంగం కూడా మార్చే పరిస్థితి ఉంది. మనందరం రోజు వింటున్నాం, రాష్ట్రాలకు ఉన్నటువంటి హక్కులు హరించి చేస్తున్నారు, ఫెడరల్ వ్యవస్థ పోతుంది, రాష్ట్రాల గౌరవం లేదు. మీరందరూ చూస్తూనే ఉన్నారు. మణిపూర్ మణిపూర్.